మనలాంటి విద్యార్థుల కోసం, వారి యొక్క హక్కుల కోసం, డిమాండ్ల సాధన కోసం, సమస్యల పరిష్కారం కోసం దేశంలో ఉన్నటువంటి ఒక 18 రాష్ట్రాల్లో PDSU పనిచేస్తూ ఉంది. అది తెలంగాణ ఉద్యమం అయితేంది, లేకపోతే విద్యార్థుల హక్కుల కోసం జరుగుతున్న పోరాటాలు అయితేంది, విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం సాగుతున్న పోరాటాలు అయితేంది, గత 50 ఏళ్లుగా సమరశీలంగా విద్యార్థుల పక్షాన నిక్కచ్చిగా పోరాడుతున్న సంఘం PDSU విద్యా సంఘం. మీరు చూసుకున్నట్టయితే PDSU విద్యా సంఘానికి ఉన్నటువంటి చరిత్ర కానీ, విద్యార్థి అమరవీరుల త్యాగం కానీ, విద్యార్థి అమరవీరుల చరిత్ర కానీ, విద్యార్థుల కోసం ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర కానీ గత ఏ విద్యార్థి సంఘానికి ఉండదు, కేవలం PDSU విద్యా సంఘానికి ఉంటుంది. అందులో మొట్టమొదటిగా కామ్రేడ్ జార్జి రెడ్డి దాదాపు 53 సంవత్సరాల కింద ఉస్మానియా యూనివర్సిటీలో మనాటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల సమస్యల కోసం పోరాడుతున్నప్పుడు కులానికి వ్యతిరేకంగా, మతానికి వ్యతిరేకంగా మనుషులందరూ సమానంగా బతకాలని, సమసమాజం రావాలని చెప్పేసి పోరాడుతున్నటువంటి జార్జి రెడ్డి మీద ఆ రోజు కొంతమంది గుండాలు దాడి చేసి తనని హతమార్చారు. జార్జి రెడ్డిని చంపేస్తే ఇక మాకు అద్దు అదుపు ఉండదు, ఈ పేద విద్యార్థుల పక్షాన పోరాడేట వాళ్ళు ఎవరు ఉండరు, ఈ పేద విద్యార్థుల పక్షాన మాట్లాడేట వాళ్ళు ఎవరు ఉండరు అని చెప్పేసి కలలు కన్నటువంటి గుండాలు ఎవరైతే ఉన్నారో ఆ గుండాల కలలు కూడా కలలుగానే మిగిలిపోయినాయి. ఒక్క జార్జి రెడ్డి చచ్చిపోతే ప్రభవింతులు 1,00,000 మంది జార్జి రెడ్డి అన్నట్టు 1,00,000 మంది జార్జి రెడ్డి పుట్టుకొచ్చి ఈరోజు దాదాపు దేశంలో ఒక 16 రాష్ట్రాల్లో PDSU విద్యా సంఘాన్ని స్థాపించి పేద విద్యార్థుల పక్షాన పోరాడుతున్న ఒక చరిత్ర మన జార్జి రెడ్డి గారి PDSU కూడా ఉంది. కాబట్టి ఈరోజు మేము ప్రధానంగా JNTU యూనివర్సిటీలో జార్జి రెడ్డి కార్యక్రమాన్ని చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కూడా అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఈ యూనివర్సిటీలో కూడా దాదాపు 80% విద్యార్థులు BC, ST, ST విద్యార్థులు, పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులు, అణగారిన విద్యార్థులు. మనలాంటి యూనివర్సిటీలన్నీ కూడా ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి యూనివర్సిటీలు ఒక పెద్ద ఎత్తున మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో నెలకొల్పుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా మన సమస్యల పరిష్కారంకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని ఇక్కడ కూడా PDSU విద్యా సంఘాన్ని స్థాపించి మీ అందరి సహకారంతో ఇక్కడ స్థాపించి ఇక్కడ కూడా విద్యారంగ సమస్యలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఇప్పటి నుంచి మేము ఏదో ఇప్పుడు వచ్చి ఏదో జరిపి పోవడం అని కాకుండా ప్రతిసారి ఏదైనా సమస్య ఉంటే మా దృష్టి తీసుకొస్తే, మా PDSU విద్యా సంఘం దృష్టి తీసుకొస్తే ఖచ్చితంగా సమస్యల పోరాటం కోసం మీ అందరికీ కూడా మీ అందరి తరఫున కూడా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం ఇంకొక సందర్భంలో ఒక మంచిగా ఒక సెమినార్, ఒక మీటింగ్ పెట్టుకొని పెద్ద ఎత్తున మాట్లాడుకొని మన సమస్యలన్నింటి కూడా మనం క్రోడీకరించుకొని మన సమస్యలు అన్నింటి కూడా మనం చర్చించుకొని వాటి మీద ఏ యాక్షన్ ప్లాన్ తీసుకుందామని చెప్పేసి కూడా ఆలోచించి ఆ వైపుగా మనం మాట్లాడుకుందాం. ఇప్పుడైతే జార్జి రెడ్డి 53వ వర్ధంతి సందర్భంగా ఈ జార్జి రెడ్డి ఈ 53వ వర్ధంతిని పురస్కరించుకొని మనం విద్యా ప్రైవేటీకరణని వ్యతిరేకించాలి, కాషాయీకరణని వ్యతిరేకించాలి, విద్యారంగ సమస్యలకు వ్యతిరేకంగా పోరాడాలి. ఈ దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఉన్నత విద్య ఇంకా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఒక దూరమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వాటన్నిటిని కూడా ప్రతిఘటించి పేద విద్యార్థుల పక్షాన ఒక బలమైన వాయిస్గా వినిపించడం కోసం మీరందరూ కూడా సంసిద్ధులు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.